హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ గణేష్ ఫ్రమ్ చీరాల. ఈరోజు మీకు ఒక ప్రాచీన దేవాలయం గురించి చెప్పబోతున్నాను. అది కూడా సముద్రానికి అతి దగ్గరలో ఉంటుంది. అంతేకాదు, 300 సంవత్సరాల క్రితం వచ్చిన అతి పెద్ద సునామీ వలన ఇసుకతో కప్పబడి పూర్తిగా పూడిపోయింది. అలా పూడిపోయిన ఆ దేవాలయం మళ్ళీ ఎలా బయటపడిందో, అలాగే ఇంకా మరెన్నో విషయాలు తెలుసుకోబోయే ముందు ఈ ఛానల్ని మీరు మొదటగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఎప్పటి నుంచో చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే కనీసం ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఆ దేవాలయం శ్రీహరికోటకి సరాసరి 7 కిలోమీటర్ల దూరంలో వాకాడు మండలంలో ఉంది. శ్రీహరికోట అంటే మనకు ముందుగా గుర్తుకొచ్చేది పులికాట్ సరస్సు. ఇప్పుడు మనం ఆ పులికాట్ సరస్సు మధ్య గుండా వెళ్తున్నాము. చూడొచ్చు, మీకు మేము వెళ్తున్న వెహికల్కి ఎడమ చేతి వైపు కానీ కుడి చేతి వైపు కానీ పులికాట్ సరస్సు, అందులోని పక్షులు. ఇక్కడ మీకు ఫ్లెమింగో పక్షులు కూడా ఉన్నాయి. అయితే మీకు అవి కనపడట్లేదు, ఎందుకంటే అవి బ్లాక్ కలర్లో ఉండటం వలన అర్థం కావట్లేదు. తెల్లగా ఉన్న కొంగలు మాత్రం మనకి స్పష్టంగా కనబడుతున్నాయి. ఇప్పుడు మనం ఆ దేవస్థానం దగ్గర దాకా వచ్చాము. ఆ దేవాలయం మరేదో కాదు, పంట్రంగంలో ఉన్నటువంటి పంట్రంగేశ్వర దేవాలయం. ఇది చాలా ప్రాచీనమైన గుడి, అలాగే ఎంతో చరిత్ర కలిగిన గుడి. ఇక్కడ ఈ గుడిలో 2 శివలింగాలు ఉండటం ప్రత్యేకం. మీరు ఎక్కడైనా శివాలయం అంటే ఒక శివలింగమే చూస్తారు, కానీ ఈ దేవాలయంలో 2 శివలింగాలు ఉండటం విశేషం. అది ఎందుకు అనేది మీరు ముందు ముందు తెలుసుకుంటారు. అసలు ఈ దేవాలయానికి సరైన రోడ్డు మార్గమే లేదు. ఒక 15-20 సంవత్సరాల క్రితం ఈ దేవాలయానికి మల్లం గుడి నుంచి కానీ వేరే చోటు నుంచి కానీ రావటానికి సరైన రోడ్డు మార్గం లేక ఉప్పు నీటి పర్రల్లో నడుచుకుంటూ వచ్చేవాళ్ళంట. అయితే నడుము లోతు నీటిలో కాలి మార్గాన్ని వెతుకుతూ రావాల్సి వచ్చేది. ఇప్పుడు ఈ మాత్రం రోడ్లైనా ఉండటం ఒక అందుకు మంచిదే అనుకోవాలి. అయితే ఈ రోడ్లు కూడా కేవలం ఆ దేవాలయం దాకా మాత్రమే వేయటం అతి గొప్ప విశేషం. ఆ తర్వాత ఇంకా దేవాలయం తర్వాత ఇంకా ఆ రోడ్డు అనేది ఇంకా ఉండదు. ఆ దేవాలయం చుట్టుపక్కల కూడా 8 నుంచి 10 ఇళ్ళు మాత్రమే ఉండటం గమనించవచ్చు. ఇంతకుముందు చెప్పినట్లు 300 సంవత్సరాల క్రితం సునామీ వల్ల గుడి పూర్తిగా ఇసుకతో కప్పబడిపోయింది. జనవాసం కూడా లేకపోవటం వలన ఈ విషయం తెలియక అక్కడ ఒక గుడి ఉంది అనే విషయమే కనుమరుగైపోయింది. కొంతకాలానికి ఓ రాజు అటుగా వెళ్తుండగా తన గుర్రం కాళ్ళ డెక్కలకు గుడి గోపురం శిఖరం తగలటం, దాని వలన ఇక్కడ ఏదో ఉంది అని అదేంటో చూద్దామని త్రవ్వగా గుడి బయటపడిందని స్థానికుల ద్వారా తెలిసింది.
గుడి ఎంట్రన్స్లో విఘ్నేశ్వరుడు, అలాగే శివుని ప్రతిమలు డ్రాయింగ్ ద్వారా వేశారు చాలా నీట్గా.
ఇంకా గుడి చరిత్రకు వస్తే రెండు విధాలుగా చెప్పుకోవటం నేను విన్నాను. ఒకటి, ఈ గుడిని రావణ బ్రహ్మ కట్టించాడు అని కొంతమంది అంటున్నారు. కానీ వాడుకలో ఉన్న చరిత్ర మాత్రం త్రేతాయుగంలో రాముడు ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు ప్రతిరోజు పూజ చేసుకోవడానికి ఆంజనేయ స్వామి విగ్రహాలను సమకూర్చేవాడంట. అయితే ఒకరోజు ఆ శివలింగం ఆంజనేయ స్వామి తేవడం కొంచెం లేట్ అవ్వటం వలన సమయభంగం కాకూడదు అని స్వయంగా రాముల వారే అక్కడ ఉన్న మట్టితో శివలింగాన్ని తయారు చేసి పూజించాడు అని, ఆలస్యంగా వచ్చిన హనుమంతుడు ఎందుకు నేను వచ్చేదాకా ఆగకుండా మీరు పూజ పూర్తి చేశారు, ఇక మీదటైనా నేను తెచ్చిన లింగానికే మీరు పూజ చేయాలని గట్టిగా పట్టుబట్టడంతో సరే ఆ లింగాన్ని తీసివేసి నువ్వు తెచ్చిన లింగాన్ని ప్రతిష్ఠించు అని రాముల వారు చెప్పటం, ఆంజనేయుడు ఆ లింగాన్ని అంటే రాముల వారు ప్రతిష్ఠించిన లింగాన్ని తీసివేయడానికి తన శాయశక్తులా ప్రయత్నించిన అది రాకపోవడంతో కోపం పెరిగిపోయి ఆ లింగాన్ని తన గోళ్లతో రక్కాడని, అయినా ఆ లింగం బయటికి రాకపోవడం వలన ప్రక్కనే హనుమ తెచ్చిన లింగాన్ని ప్రతిష్ఠించి ఆ లింగానికి పంట్రంగేశ్వరుడు అని నామకరణం చేశాడని చెప్తారు. ఈ గుడిలో రాముల వారు ప్రతిష్ఠించిన శివలింగానికి అలాగే హనుమంతుడు ప్రతిష్ఠించిన పంట్రంగేశ్వర లింగానికి ఎదురుగా రెండు నందులు ఉండటం మీరు గమనించవచ్చు. కానీ గోపురం మాత్రం రాముడు ప్రతిష్ఠించిన లింగానికి పైభాగంలో మాత్రమే ఉంటుంది. అది మీరు గుడికి వెళ్ళినప్పుడు గమనించవచ్చు, లేదా ఈ వీడియోలో కూడా మీరు చూడవచ్చు. అయితే రాముడు ప్రతిష్ఠించడం వలన ఆ లింగాన్ని రామలింగం అని, హనుమంతుడు ప్రతిష్ఠించిన లింగాన్ని పంట్రంగేశ్వరుడు అని అంటారు. అయితే ఆ రామలింగానికి ఆంజనేయ స్వామి గోళ్లతో రక్కిన ఆ గీటులు ఇప్పటికీ ఆ శివలింగంలో మనకి కళ్ళకు కట్టినట్టు కనిపిస్తాయి. అది మీరు ఈ దేవాలయాన్ని దర్శించినప్పుడు మీరు దాన్ని గమనించవచ్చు. అంతేకాదు, ఇక్కడ కామాక్షి తాయి అమ్మవారు గుడి కూడా ఉంటుంది. ఇక్కడ మనకి రామలింగం అలాగే పంట్రంగేశ్వరుడు ఇద్దరున్నప్పటికీ కూడా కామాక్షి తాయి సమేత పంట్రంగేశ్వరుడు అనే పేరు బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇది అతిపెద్ద దేవాలయ ప్రాంగణం. ఈ ప్రాంగణంలో పంట్రంగేశ్వరుడు, రామలింగేశ్వరుడే కాక కామాక్షి తాయి అమ్మవారు, అలాగే వినాయకుడి గుడి, సుబ్రహ్మణ్య స్వామి గుడి, మరి నవగ్రహాలు ఇక్కడ ఉంటాయి. అయితే కొంతకాలం క్రిందట ఇక్కడ ఆంజనేయ స్వామి వారి దేవాలయాన్ని కూడా నిర్మించారు. అది కూడా ఒక రొయ్యల వ్యాపారి అతని చెరువులో ఆ సంవత్సరం అధికంగా రాబడి రావటం వలన అతను ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అలాగే ఆ గుడిని నిర్మించినట్లు ఇక్కడ స్థానికులు చెప్తూ ఉంటారు. ఇక్కడ శివరాత్రి, కార్తీక పౌర్ణమితో పాటు మే మాసంలో బుద్ధ పౌర్ణమికి కూడా ఉత్సవాలు బాగా చేస్తుంటారు. అయితే పూర్వం కామాక్షి తాయి అమ్మవారికి ఉత్సవం చేసే సమయంలో ఇక్కడ మీకు నేను చూపిస్తున్న ఈ ప్రదేశం నుంచి ఈ ప్రదేశంలో జంతుబలి జరిగేదని, ఇక్కడ శిరస్సును ఖండిస్తే ఆ రక్తం నేరుగా కామాక్షి అమ్మవారి నుదుటిన పడటం ప్రత్యేకమని స్థానికుల ద్వారా తెలిసింది. అయితే ఇప్పుడు అలాంటి ఆచారాలు ఏమీ జరగటం లేదు.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమో నమః. శ్రీ రామలింగేశ్వర స్వామినే నమో నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి రక్షాం ధారయామి నమః.
ఇదండి ఈ దేవాలయ చరిత్ర మొత్తం విన్నారు కదా. కామాక్షి అమ్మవారి ఆలయం ఇది. అక్కడ మంగళహారతి అయిపోయింది కదా, ఇక్కడ దర్శనానికి వచ్చాం. ఇందాక చెప్పినట్టు అమ్మవారి నుదుటి మీద ఇక్కడ పడేదంట, అక్కడ జంతు బలి ఇస్తే. చూడండి, అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చి పడిందంటే వాళ్ళు ఎంత నిష్టగా పూజ చేసి ఉంటారు. చూడండి డిస్టెన్స్ చూడండి ఎంత దూరం ఉందో. ఓకే, ఈ కథ అంతా విన్నారు కదా. ఈ దేవస్థానం ఏదో కొంచెం గుర్తుపట్టగలరా? కొంచెం హింట్ కూడా ఇస్తాను మీకు. ఇదే హింట్. ఈ వాహనాన్ని బట్టి ఈ స్వామివారి గుడి ఏదో చెప్పండి. చెప్పలేరా? అక్కడ ఉన్న వాహనం ఒంటె, అంటే ఆంజనేయ స్వామి. ఇదే రొయ్యల వ్యాపారి కట్టించిన దేవస్థానం. ఇది విఘ్నేశ్వరుడి దేవస్థానం. అయితే మేము వచ్చిన టయానికి గుడి మూసేసి ఉంది. పంతులు గారిని పిలిపించి ఆ మూడు టెంపుల్స్ మాత్రం ఓపెన్ చేసాము. ఇంకా మిగిలిన టెంపుల్స్ అయితే మేము దర్శించుకోవటమే కానీ స్వామివారి దర్శనం అయితే మాకు అందలేదు. సో దేవస్థానం చుట్టూ ఒక ప్రదక్షిణ అయితే చేద్దామని ప్రదక్షిణ చేస్తున్నాం. గుడి వెనుక భాగం ఇది. ఇదే మీకు ఇప్పుడు కనిపిస్తున్నదే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. ఇక్కడ చూడవచ్చు మీరు. ఈ దేవస్థానం కూడా క్లోజ్ అయ్యే ఉంది. ఇక్కడ స్వామివారి నెమలి వాహనం దేవస్థానం. ఇంకా ఈ దేవస్థానం వెనుక భాగంలో దేవస్థానానికి సంబంధించిన చెరువు ఇది.
చూస్తున్నారు కదా ఈ దేవస్థానం చెరువు. ఈ దేవస్థానానికి రావాలంటే ఇక్కడ గూగుల్ మ్యాప్లో చూపించినట్టు 49 కిలోమీటరు 1 అవర్ పైన పడుతుంది. నాయుడుపేట బస్సులో కానీ ట్రైన్లో కానీ చేరుకొని అక్కడి నుంచి వయా మల్లాం ద్వారానే రావాలి. మల్లాం దాకా అయితే బస్సు ఉంటుంది, కానీ ఇక్కడికైతే ప్రైవేట్ వెహికల్సే. అది మీరు కొంచెం చూసుకొని రావటం మంచిది. ఇదండి ఈ దేవస్థానం చరిత్ర. ఎంతోమందిని ఎంక్వైరీ చేసి ఎన్నో రిఫరెన్సులు తీసుకొని స్టోరీ మొత్తం గ్యాదర్ చేసి కష్టపడి మరీ మీకు చెప్తున్నాము. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా బాగా నచ్చితే కామెంట్ చేయండి. తెలియ ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ ద్వారా అడిగితే నేను సమాధానం చెప్తాను. ఇట్లు మీ గణేష్ ఫ్రమ్ చీరాల.